మనం ఇప్పుడు చూస్తున్నది 133 sq yards. ఈ 3 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. 130. ఇది ఇస్మాయిల్ ఖాన్ కూడా, rampally దగ్గర ఇస్మాయిల్ ఖాన్ కూడా. ఇది Pocharam Municipality అండర్లో పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి మంచిగా. సో మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. నేను విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను మీకు. ఈ డివైస్ తోటి మొత్తం పార్కింగ్ యొక్క సైజెస్ విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. మీరు క్లియర్గా చూసి దీని గురించి కాల్ చేస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈశాన్యమూల bore, at the same time water sump వచ్చింది. పార్కింగ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను. 13.636. మంచి కార్ పార్కింగ్ వచ్చేస్తుందండి, సఫిషియంట్ కార్ పార్కింగ్ వచ్చేస్తుంది. 11.798. ఇది చూడండి ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్, మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% టేక్ వుడ్. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ ఏరియాలో ఫ్రంట్ ఏరియా, ఈ ఏరియాలోనే వాష్ ఏరియా వస్తుంది. ఇంకా ఫినిషింగ్స్ అవ్వాలంటే ఫినిషింగ్స్ పెండింగ్ ఉన్నాయి. టైల్స్ పిల్లర్తో సహా టైల్స్ ఇచ్చేశారు. సో ఇక్కడ చూడండి మెయిన్ హాల్ లోపల మార్బుల్ వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చినప్పటికి gypsum board fall ceiling. 15.775 main hall యొక్క డైమెన్షన్స్ నేను చూపిస్తున్నది కూడా 9.308. ఇక్కడ చూడండి యూపీవీసీ విండో. ఇది TV area, sufficient TV area వస్తుంది. This is the dining area, మంచి డైనింగ్ ఏరియా అండి. ఈస్ట్ కాబట్టి 133 sq yards అయినా 150 sq yards అట్లాగా వస్తుంది ఈస్ట్ కాబట్టి. నేను డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 9.508, at the same time 9.734. So డైనింగ్లో వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, UPVC window, ventilation purpose. చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి, చాలా పెద్ద కిచెన్ కమ్ పూజ. సో కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను ఇప్పుడు. 9.803, at the same time 10.965. Steel wash basin వచ్చింది. సో ఇక్కడ చూడండి యూపీవీసీ విండో, టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. సో కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి. మాడ్యులర్ కిచెన్ చేసుకున్నాను కాబట్టి మాడ్యులర్ కిచెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం చాలా బాగా వచ్చింది. At the same time washroom, this is the washroom. Tiles వండర్ఫుల్గా ఇచ్చారు. వాష్రూమ్లో కామన్గా గీజర్ పాయింట్స్ ఉంటాయి. చూడండి ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకొని ప్రొవిజన్ ఇచ్చారు. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చే master bedroom. Master bedroom size చూడండి వండర్ఫుల్గా ఇచ్చారు. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. 12.4454.
9.403. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో యూపీవీసీ విండో, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్. సో చాలా పెద్ద వాష్రూమ్, వచ్చిన టబ్ లాంటిది కూడా వేసుకోవచ్చు. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. గీజర్ పాయింట్స్ వచ్చేసాయి అని చెప్పాను కదా, చాలా పెద్ద వాష్రూమ్. లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన అటక వచ్చింది ఇక్కడ. Last and final children's bedroom. So children's bedroom కూడా sufficient children's bedroom. 6 by 6 cots, lots of space, చాలా స్పేస్ వస్తుంది. 10.259, 12.936, UPVC window, AC points, at the same time wood work చేయించుకోవడానికి shelves. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 75 lakhs. మన ఇది కాకుండా NAGARAM, rampally, దమ్మాయిగూడ, పోచారం, నారపల్లి, చెంగిచెర్ల ఏరియాస్లో కూడా మన హౌసెస్ ఉన్నాయండి. Thank you అండి, thank you very much.